మనము అందిస్తున్నప్పటికీ, కొన్ని రకాల వీడియోలు రాకపోయినప్పటికీ ఆ సమాచారాన్ని మనం మార్కెట్కు సంబంధించిన వారితో తెలుసుకొని ఈరోజు వీడియో చేయడం జరుగుతుంది. కొత్త సంవత్సరం కూడా మనం కూడా వీడియో చేస్తున్నాం. అదేవిధంగా అందరికీ ఆల్రెడీ అడ్వాన్స్గా చెప్పడం జరిగింది. మరి మళ్ళొకసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వ్యవసాయ సోదరులంతా కూడా తమ తమ వ్యవసాయ రంగంలో రాణించి అధిక దిగుబడులు, సాంకేతిక పరిజ్ఞానాన్ని అందించుకొని ముందుకు పోవాలని కూడా ఆశిస్తూ మరొకసారి చెప్తున్నాం, మన Evusam TV YouTube channel ఇంకా కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే నేను పెట్టేటువంటి ప్రతి ఒక్క పోస్టు ఇది మొత్తం టోటల్గా అగ్రికల్చర్ గురించి ఉంటుంది. లాభాలు నష్టాలు అన్నిటి గురించి కూడా మనము విశ్లేషించి చెప్పడం జరుగుతుంది. సో ఇవాళ జనవరి రెండు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి కూడా మనకు మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయనే విషయాలను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా పత్తి ధర విషయానికి వచ్చినట్లయితే మనకు ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలనైతే జెండా పాట పాడడం జరిగింది. యాజ్ అండ్ యావరేజ్ గానైతే ఆరు వేల ఏడు వందల నుంచి కూడా కొనుగోలు చేస్తున్నారు. ఇక సీసీఐ విషయానికి వచ్చినట్లయితే కూడా యాజ్ అండ్ యావరేజ్ గా ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ ఉంటే ఏడు వేల నాలుగు వందల చిల్లర వరకు కూడా మనకు ఈ సీసీఐ మార్కెట్లోనైతే అంటే సీసీఐ కొనుగోలు అయితే కొనుగోలు చేస్తున్నారు. అదేవిధంగా వరంగల్ వ్యవసాయ మార్కెట్కు తేజ మాల్ కొత్త మాల్ కూడా రావడం జరిగింది. తేజ మిర్చి కొత్తది కూడా వస్తుంది. అది కూడా పదిహేను వేల ఐదు వందల రూపాయల వరకు అయితే మనకు ఉంది. అంటే గరిష్టంగా పదిహేను వేల ఐదు వందల రూపాయల వరకు జెండా పాట పాడడం జరిగింది. ఇక పదిహేను వేల వరకు అయితే మనకు మార్కెట్లోనైతే ఖరీదైతే చేస్తున్నారు. సో ఇంకా ఏసీ మిర్చి రకానికి వచ్చినట్లయితే కూడా తేజ ఏసీ మిర్చి రకం పదిహేను వేల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. దానికి దీనికి ఒక ఐదు వందల డిఫరెన్స్ అయితే ఉంది. మొత్తానికి పద్నాలుగు వేల ఐదు వందల నుంచి కూడా కొనుగోలు చేస్తున్నారు. ఓకే, త్రీ ఫోర్ వన్ మిర్చి కొత్త రకానికి వచ్చినట్లయితే కూడా దానికి దానికి కూడా సేమ్ తేజాకు ఉన్నట్టే పదిహేను వేల ఐదు వందల రూపాయల వరకు అయితే నిర్ణయించడం జరిగింది. అది కూడా పదిహేను వేల వరకు కొనుగోలు చేస్తున్నారు. సో ఏసీలో తేజ అంటే త్రీ ఫోర్ వన్ మిర్చి రకానికి వచ్చినట్లయితే కూడా ఇది కూడా పదిహేను వరకు అయితే ఉంది. దీనికి కూడా ఐదు వందల డిఫరెన్స్ అయితే కనబడింది. సో మక్కలు బిల్టీ రకానికి వచ్చినట్లయితే ఇరవై ఐదు వందల అరవై ఐదు రూపాయలకనైతే ఉంది. అంటే ఇరవై నాలుగు వందలు అట్లా కూడా కొనుగోలు చేస్తున్నారు. దాని యొక్క గింజ నాణ్యత, దాని యొక్క కట్టుకునే సౌండ్ను బట్టి కూడా కొనుగోలు చేస్తున్నారు. ఇక పల్లికాయ ఎండింది అంటే సూక పల్లికాయ విషయానికి వచ్చినట్లయితే కూడా గరిష్టంగా ఏడు వేల రెండు వందల వరకు అయితే మనకు హరి గరిష్ట ధర ఉంది. ఏడు వేల నుంచి కూడా కొనుగోలు చేస్తున్నారు. ఇంకా పచ్చి పల్లికాయ విషయానికి వచ్చినట్లయితే కూడా నాలుగు వేల ఆరు వందల ఎనభై రూపాయలకైతే గరిష్టంగా ఉంది. అది కూడా యాజ్ అండ్ అవరేజ్ అయితే నాలుగు వేల ఐదు వందల నుంచి కూడా కొనుగోలు చేస్తున్నారు. ఇక పసుపు విషయానికి వచ్చినట్లయితే కూడా గరిష్టంగా ఇక కాయ నాణ్యత సైజును బట్టి కూడా పదకొండు వేల మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయల వరకు అయితే గరిష్టంగా అయితే ఉంది. ఇక ఏసీలో వండర్ హాట్ రకాలకు వచ్చినట్లయితే కూడా పద్నాలుగు వేల వరకు అయితే మనకు ధరలు అయితే పలకడం జరిగింది. మొత్తానికి పదమూడు వేల ఐదు వందల నుంచి కూడా చేస్తున్నారు. సో ఇది ఓవరాల్ గా వరంగల్కు సంబంధించి. అదేవిధంగా వ్యవసాయం మార్కెట్ ఖమ్మం గురించి కూడా తెలుసుకుందాం. కొత్త మిర్చి ధర కూడా మనకు మార్కెట్కు రావడం జరిగింది. అది కూడా పదిహేను వేల ఎనిమిది వందల వరకు అయితే ఉంది. అంటే వరంగల్కు దానికి పోలిస్తేనైతే ఒక మూడు వందల రూపాయల వరకు అయితే కొంచెం ఎక్సెస్ రేట్ అయితే ఉంది. సో ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి మార్కెట్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు. ఇంకా ఏమైనా మిస్ అయితే మీరు కామెంట్ రూపంలో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఈ యొక్క లైవ్ను మనలాంటి రైతు సోదరులకు తెలియజెప్పండి. అదేవిధంగా వ్యవసాయం ఎంత చేస్తామో మన మార్కెట్ ధరలు కూడా మార్కెటింగ్ చేయడం కూడా అంతే ముఖ్యం. అప్పుడే రైతు సంతోషంగా ఉంటారు. సో ఇది ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే. చూస్తున్నానండి Evusam T V. Thank you so much. Into into stop. Okay.